Hello everyone, welcome to S R tutorial. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ అప్డేట్, DSCకి అనుబంధ notification ఇవ్వండి అంటూ మనకైతే రావడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో లక్షలాది మంది అభ్యర్థులు గత ఏడు సంవత్సరాలుగా టీచర్ పోస్టుల భర్తీ కోసం ఎదురు చూస్తున్న గత ప్రభుత్వం కేవలం ఐదు వేల ఎనభై తొమ్మిది ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకు notification జారీ చేసింది. అందుకే కొత్తగా ఏర్పడిన ప్రజా ప్రభుత్వం ఖాళీగా ఉన్న మిగతా పదిహేను వేల పోస్టులు జతచేసి ఇరవై వేల టీచర్ పోస్టులకు మెగా DSC అనుబంధ notification జారీ చేయాలి. దీనికి టీచర్ల బదిలీలు, ప్రమోషన్స్, టెట్ ప్రక్రియ అంటూ ముడిపెట్టకుండా వెంటనే అనుబంధ notification జారీ చేయాలి. అనుబంధ notification జారీ చేశాక కావాలంటే టీచర్ల బదిలీలు, ప్రమోషన్స్ ప్రక్రియ పూర్తి చేసుకోవాలి. ఇప్పటికే గత ప్రభుత్వం విడుదల చేసిన నోటిఫికేషన్కి ఒకటి పాయింట్ ఏడు ఏడు లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. అందుకే అనుబంధ నోటిఫికేషన్లో గతంతో అప్ గతంలో అప్లై చేయని అభ్యర్థులకు అవకాశం ఇవ్వాలి. అలాగే ఖాళీగా ఉన్న ప్రాథమిక స్థాయి పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, వ్యాయామ టీచర్లు, స్పెషల్ టీచర్ పోస్టులు, ఆర్ట్ క్రాఫ్ట్ పోస్టులు, ఉర్దూ పోస్టులు అన్ని అన్ని ఖాళీలు భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే ప్రమోషన్స్ ప్రక్రియలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎక్కువ స్థాయిలో notification ద్వారా భర్తీ చేస్తే బిఎడ్ నిరుద్యోగులకు కొంత న్యాయం జరుగుతుంది అంటూ సో ఈ విధంగా అయితే మనకు రావుల రామ్మోహన్ రెడ్డి గారు, తెలంగాణ డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘము అధ్యక్షులు ఈ విధంగా అయితే తెలపడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్, Group one notification ఏమైంది అంటూ ఇచ్చారు. కొత్త ఉద్యోగాలు ఇవ్వలేకే రేవంత్ రేవంత్ పనికి రేవంత్ పనికిరాని వ్యాఖ్యలు, ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, మాణిక్రావు అంటిచ్చారు. దిశ పేపర్లో చూద్దాము. కాంగ్రెస్ జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరి ఒకటిన Group one notification ఇవ్వాల్సి ఉన్నా ఎందుకు ప్రకటించలేదని సీఎం రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, మాణిక్రావు ప్రశ్నించారు. ఏమైనా మతిమరుపు వచ్చిందా అని ఎద్దేవా చేశారు. గురువారం అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద వారు మాట్లాడారు. ఎమ్మెల్యేగా కేసీఆర్ ప్రమాణంతో కొత్త ఇన్నింగ్స్ మొదలు కాబోతుందని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఉద్యోగాలపై తప్పుడు మాటలు మాట్లాడుతున్నారని, అబద్ధాల పునాదుల మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందని అన్నారు. హరీష్ రావు శ్రమ వల్లే రేవంత్ ఇచ్చిన నర్సింగ్ ఆఫీసర్ల ఉద్యోగాలు సాకారం అయ్యాయని అన్నారు. తిట్లు తిట్టడం కాదు, మాట ప్రకారం రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని రేవంత్ను డిమాండ్ చేశారు. కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాల కంటే దేశంలో ఎక్కడైనా ఒక్క ఎక్కువ ఉద్యోగం ఇచ్చినా కూడా ముక్కు నేలకు రాస్తామన్నారు అంటే సో ఈ విధంగా అయితే ఇచ్చారు. నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. నేటి నుంచి పంచాయతీల్లో ప్రత్యేక పాలన అంటూ ఇచ్చారు. సో ఇది ఆంధ్రజ్యోతి పేపర్లో అయితే రావడం జరిగింది.
గ్రామ సర్పంచ్ల పదవీకాలం ముగిసిన నేపథ్యంలో శుక్రవారం నుంచి పంచాయతీలకు ప్రత్యేక అధికారులు బాధ్యత వహించనున్నారు. ఈ మేరకు గ్రామ ప్రత్యేక అధికారుల నియామకం, బాధ్యతా స్వీకరణ విధి విధానాలను సూచిస్తూ రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ప్రధాన కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా ఉత్తర్వులు జారీ చేశారు. ఎంపీడీఓ, తహసీల్దార్, ఎంపీఓ, డిటి, ఆర్ఐ, ఇంజనీర్లు, ఎంఈఓలు, ఇతర గెస్టెడ్ స్థాయి అధికారులను గ్రామ ప్రత్యేక అధికారులుగా నియమించారు. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా లేకపోవడంతో పదేళ్ల తర్వాత మళ్లీ గ్రామాలలో ప్రత్యేక పాలన ప్రారంభం కానున్నది. రాష్ట్రంలోని పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలకు ప్రభుత్వం ప్రత్యేక అధికారులను నియమించడంతో గురువారం సర్పంచుల వద్ద ఉన్నటువంటి డిజిటల్ కీలు, చెక్కులు, ఇతర రికార్డులన్నీ సీజ్ చేయాలని గ్రామ పంచాయతీ కార్యదర్శులకు ఆదేశాలు జారీ చేశారు అంటూ ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. నైపుణ్యం చూపితేనే కొలువులు, కోర్సులు, విద్యాసంస్థల ఎంపిక కీలకం. ఈనాడు కేఎల్ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో దశ దిశ అవగాహన సదస్సు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. పోటీ ప్రపంచంలో విద్యతో పాటు భావ వ్యక్తీకరణ నైపుణ్యం ఉన్నటువంటి విద్యార్థులను కొలువులు వెతుక్కుంటూ వస్తాయని వక్తలు పేర్కొన్నారు. విద్యార్థి దశలో ఇంటర్మీడియట్ కీలకమైందని, విద్యార్థులు నిర్దిష్టమైన లక్ష్యాన్ని ఎంచుకుని ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలని చెప్పారు అంటూ సో ఈ విధంగా అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట.